Welcome to KR Engineering and Career Guidance YouTube channel. KR Engineering and Career Guidance YouTube channel చూస్తున్న వ్యూయర్స్కి స్వాగతం, సుస్వాగతం, నమస్కారం. మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే చాలా సంతోషం. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకునే వారు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి ఎంకరేజ్ చేయండి. కేఆర్ జనరల్ వాట్సాప్ గ్రూప్స్ ఉన్నాయి, పర్సనల్ గ్రూప్స్ ఉన్నాయి. మీకు నచ్చిన గ్రూప్స్లో మీరు జాయిన్ అవ్వచ్చు. డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఉంది, పూర్తి వివరాలు దాని ద్వారా తెలుస్తాయి. మరొక వైపు BITSAT రిజిస్ట్రేషన్ మనకు ప్రారంభమైంది, నడుస్తూ ఉంది, చాలామంది అప్లై చేస్తూ ఉన్నారు. మనకు BITSAT సెషన్ 1 వచ్చేసి మనకు ఫేజ్ 1 లాస్ట్ డేట్ వచ్చేసి మార్చి 16th వరకు ఉంది. మరి BITSAT అప్లై చేయాలా వద్దని చాలామంది కాల్ చేస్తూ ఉన్నారు. BITSAT అనేది కొంత ఫీజు పరంగా కొంత ఎక్కువ ఉన్నప్పటికీ ఇన్స్టిట్యూట్ పరంగా it very good. ఎందుకంటే దాదాపు టాప్ ఐఐటీస్, మిడిల్ ఐఐటీస్తో ఈక్వల్గా మీకు ఈ బిట్స్ విద్యా సంస్థలకు ప్రాధాన్యత ఉంది. ప్రధానంగా ప్లేస్మెంట్లో కానీ మిగతా మనకు విదేశాల్లో కూడా మంచి డిమాండ్ ఉంది బిట్స్ విద్యార్థులకు. కాబట్టి తప్పనిసరిగా కొంచెం మంచి పర్ఫార్మెన్స్ ఉన్న వాళ్ళు బిట్స్కి అప్లై చేసుకోండి. మరీ నార్మల్ స్టూడెంట్ బిట్స్ లాంటిది కొట్టడం కొంత ఇబ్బందికరమైనప్పటికీ మళ్ళీ మనం ఎట్లాగో జేఈ ప్రిపేర్ అవుతున్నాం కాబట్టి ఆల్మోస్ట్ సిలబస్ కొంత సేమే ఉంటుంది. జస్ట్ ఆప్టిట్యూడ్, ఇంగ్లీషు తప్ప మిగతా అంత దాదాపు సేమ్ ఉంటాయి. కాబట్టి బిట్స్కి అయితే అప్లై చేయండి. కొంత ఫీజు ఎక్కువ ఉంది వాస్తవమే, కానీ వస్తే మాత్రం మీకు ఒక మంచి ఇన్స్టిట్యూషన్లో వచ్చిన ఫీలింగ్ అయితే ఉంటుంది. కాబట్టి బిట్స్కు దాదాపు మరీ కొంత బేస్ లేని విద్యార్థులు కాకుండా మిగతా వాళ్ళందరూ అప్లై చేసే ప్రయత్నం అయితే చేయండి. మీకు ఫీజు కొంత ఇబ్బంది అనిపించినా మీకు బ్యాంక్ లోన్ లభిస్తుంది, దానికి పెద్ద ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. కాబట్టి తప్పనిసరిగా బిట్స్ ఒక ప్రముఖ విద్యా సంస్థ కాబట్టి దాంట్లో సీట్ రావడమే కష్టం. మనకు వస్తే ఫీజు గురించి మనం ఎట్లయినా ఏదో మనకు ఆల్రెడీ లోన్ ఫెసిలిటీ ఉంది కాబట్టి చేరవచ్చు. కాబట్టి బిట్స్కు తప్పనిసరిగా అప్లై చేయాలని విద్యార్థులను కోరడం జరుగుతుంది. ఇది బిట్స్కి సంబంధించి. లేదు మేము సెషన్ 1 తర్వాత రిజల్ట్ చూసి అప్లై చేస్తామంటే కూడా మీకు ఫిబ్రవరి 12th JEE main session 1 result వస్తుంది. అప్పుడు మీ జేఈలో కనుక మంచి రిజల్ట్ ఉంటే బిట్స్ వైపు వెళ్ళాల్సిన అవసరం లేదు. కానీ బిట్స్ కూడా మీరు చేసుకోవచ్చు, అప్లై చేసుకుంటేనే మంచిది. మంచి టాప్ ఇన్స్టిట్యూషన్లో మీరు ఇంజనీరింగ్ చేయాలనుకునే వాళ్ళు బిట్స్లో తప్పనిసరిగా అప్లై చేస్తే చాలా బెటర్ అనమాట. అంటే వెయిట్ చేసిన తర్వాత ఫిబ్రవరి 12 తర్వాత చూసి అప్లై చేస్తారా లేదా ముందే అప్లై చేస్తారని మీరు నిర్ణయం తీసుకోండి. అప్లై చేసుకుంటే చాలా మంచిదని నా అభిప్రాయం. Thank you.